హాయ్ హలో అందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈ యొక్క వీడియోలో వచ్చేసి ప్రధానంగా ఆంధ్ర తెలంగాణ మిర్చి పండినటువంటి రైతులు అలాగే స్టాక్ పెట్టుకోవాలా, సో అలాగే రైతులు ఏ విధమైనటువంటి ధరలకు అమ్ముకోవడం జరుగుతుంది, సో మార్కెట్ ఎక్స్పోర్ట్లు ఆర్డర్ల పరిస్థితులు ఎలా ఉన్నాయి, సో ఏ ఏ రకాలు ఏ విధంగా కొనుగోలు చేయడం జరుగుతుంది, సో వరంగల్, ఖమ్మం, గుంటూరు మార్కెట్లో, హైదరాబాద్ మార్కెట్లో, ఆంధ్ర తెలంగాణలో మిర్చి మార్కెట్లో ఏ విధమైనటువంటి సరుకు వస్తుంది, సో క్వాలిటీల ఆధారంగా సో ఏ విధంగా జరుగుతుంది, అలాగే సో క్రాప్ సిచ్యువేషన్ ఎలా ఉంది, సో పంటలు ఎలా ఉన్నాయి, రైతులు ఏ విధంగా కోయడం జరుగుతుంది, సో ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసినట్లయితే సో మిర్చి మార్కెట్ గురించి అలాగే సో ఆంధ్ర తెలంగాణలో ఏ విధంగా ఉన్న సిచ్యువేషన్ ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమయ్యే అవకాశం ఉంది. ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణ ఈ సంవత్సరం వచ్చేసి సాగర్ బెల్ట్ లేకపోవడం, ప్రధానంగా బోర్లు అలాగే కాటన్ కల్టివేషన్ అనేది తగ్గించి మిర్చి కల్టివేషన్ ఎక్కువగా వేయడం జరిగింది. సో వేసినప్పటికి కూడా సో ఈ యొక్క బొబ్బర్లు కావచ్చు, అలాగే ఈ యొక్క విల్టు సమస్యలు, వేరుకుళ్ళు సమస్యలు, అలాగే ఈ యొక్క నల్లి సమస్యల వల్ల సో చాలా వరకు రైతులు అడపదడప ఏదో విధంగా మందులు కొట్టుకుంటూ ముందుకు రావడం జరిగింది. సో అయినప్పటికీ కూడా ఎకరానికి యావరేజ్గా ఒక 5 నుంచి 10 క్వింటాల వరకు పండిన రైతులకి రావడం జరిగింది. సో ఇంకా కొంచెం బాగుంటే సో 15 నుంచి 20 క్వింటాల వరకు అయితే దిగుబడి అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా ఫీల్డ్లో అలాగే ఆంధ్ర తెలంగాణ మేము ఈ యొక్క గత 10 నుంచి 15 రోజుల వరకు ఫీల్డ్ తిరగడం జరిగింది. సో టోటల్గా చూసుకున్నట్లయితే కోస్తున్న అంటే కూలీలు చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి కూలీలు చాలా వరకు టైట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ నుంచి వ్యవసాయ కూలీలు తీసుకొచ్చి కేజీ 10 రూపాయల నుంచి 15 రూపాయలు ఇచ్చి కోపించుకోవడం జరుగుతుంది. అలాగే సో మార్కెట్లకు ఈ యొక్క 10-15 రోజుల వరకు కోసిన సరుకు అంటే ఎకరానికి 3 క్వింటాలైనా, 4 క్వింటాలైనా, 10 క్వింటాలైనా కానీ అందరూ కూడా కోసుకొని మార్కెట్కి తీసుకొని రావడం జరుగుతుంది. సో మార్కెట్కి వచ్చేటప్పుడు రైతులందరూ కూడా ఆరుదల క్వాలిటీ తీసుకొని వస్తే మార్కెట్ మంచిగా ధరలు పలికే అవకాశం ఉంది. ఎప్పుడైతే మాచర్ క్వాలిటీ అలాగే రెయిన్ టచ్ క్వాలిటీలు అంటే డ్రై క్వాలిటీలు కాకుండా ఈ యొక్క నిమ్ములు ఉన్న క్వాలిటీలు మార్కెట్కి తీసుకొస్తే మార్కెట్ ఆటోమేటిక్గా డౌన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో రైతు సోదరులు గమనించగలరు ఈ యొక్క విషయాన్ని. అలాగే మార్కెట్లో చూసుకున్నట్లయితే వరంగల్, ఖమ్మం, గుంటూరు, హైదరాబాద్ మార్కెట్లకి దాదాపుగా యావరేజ్గా వచ్చేసి రోజుకు వచ్చేసి ప్రజెంట్ మార్కెట్ గుంటూరు లక్ష రావడం జరుగుతుంది. సోమవారం అలాగే గురువారం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి 1.5 లక్షల దాకా అయితే ఈ 2 రోజులు వచ్చే అవకాశం ఉంది. సో యావరేజ్గా గుంటూరు మార్కెట్ 1 లక్ష టిక్కీలు రావడం జరుగుతుంది. అలాగే ఖమ్మం మార్కెట్ చూసుకున్నట్టయితే 25,000 నుంచి 30,000 బస్తాలు టిక్కీలు మార్కెట్కి రావడం జరుగుతుంది. అలాగే వరంగల్ మార్కెట్ చూసుకున్నట్లయితే 15,000 నుంచి యావరేజ్గా 30,000 మధ్యలో రావడం జరుగుతుంది. వరంగల్ మార్కెట్ మెయిన్గా టమాటో 5531, వండర్ హాట్, క్లాసిక్లు, అలాగే రోమి 26, సో ఈ యొక్క లావు రకాలు ఎక్కువగా రావడం జరుగుతుందని చెప్పుకోవచ్చు. సో మేజర్గా ఈ క్వాలిటీస్ వరంగల్ మార్కెట్కి వస్తే గుంటూరు మార్కెట్కి తేజాలు, ఆర్మూరు ఈ యొక్క రకాలు గుంటూరు మార్కెట్, అలాగే ఈ యొక్క ఖమ్మం మార్కెట్కి తేజ మార్కెట్ స్పీడ్ ఉంటుంది కాబట్టి సో ఇక్కడ నుంచి చైనాకి, బంగ్లాదేశ్కి, థాయిలాండ్, మలేషియా దేశాలకు ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఎక్కువగా తేజ క్వాలిటీ గుంటూరు కన్నా కానీ మన ఖమ్మంలో 500 నుంచి 1000 రూపాయలు మార్జిన్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇంకా గుంటూరు మార్కెట్ చూసుకున్నట్లయితే భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు డీడీలు, అలాగే ఈ యొక్క 4884, రోమి 26, 273 కుబేరా, తేజ రకాలు, ఆరుమూరు, AK-47 ఈ రకాలు మేజర్గా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి గుంటూరు మార్కెట్ మేజర్గా ఎక్కువగా సేల్ అంటే బేర్స్ ఎక్కువగా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది మన గుంటూరు మార్కెట్ సేల్స్ విభాగం, అలాగే క్వాలిటీస్ ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో మేజర్గా వచ్చేసి రైతులందరూ ఈ యొక్క మల్చింగ్ తుఫాన్కు ముందు వచ్చేసి తోటలు మొత్తం కూడా యావరేజ్గా ఒక 10 క్వింటాలు వస్తాయని రైతులందరూ కూడా అందరూ అనుకున్న పరిస్థితి ఉంది. సో 10 క్వింటాలు అందరూ అవుతున్నారు అనుకుంటారు, కానీ ప్రజెంట్ వచ్చేసి ఆ వర్షాలు పడడం వల్ల ఆ తాలు శాతం అలాగే మచ్చ శాతం ఎక్కువగా రావడం వల్ల మార్కెట్లో వచ్చేసి మిక్సింగ్లు టైప్ కానీ అలాగే పూర్తిగా ఎండితే తాలు టైప్లో వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి రైతందరూ కూడా చాలా ఘోరమైన పరిస్థితి గ్రౌండ్ లెవెల్లో మిర్చి రైతులు ఎదుర్కొన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 10 క్వింటాలు అయితే ఎరుపుకాయలు అయితే ఒక 18,000 కానీ ఒక 20,000 డీలక్స్లు అమ్మితే దాదాపుగా వచ్చేసి 10 క్వింటాలు అంటే 2 లక్షలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క తాలుగాయలు అమ్ముకుంటే ఈ 10 క్వింటాలు తాలు అయితే అమ్మితే మాత్రం 1 లక్ష రూపాయలు వచ్చే అవకాశం ఉంది. ఇందులో కోతకూళ్ళు, మందులు, మందు కట్టలు, అలాగే ఈ కౌళ్ళు ఇవన్నీ చూసుకున్నట్లయితే రైతులందరూ కూడా ఏం మిగిలే అవకాశం లేదు. కాబట్టి సో ఏదేమైనా కానీ ఈ యొక్క మన మేజర్గా వచ్చేసి ఈ యొక్క ఖమ్మం జిల్లా, అలాగే ఈ యొక్క పల్నాడు, నల్లగొండ, సూర్యాపేట, అలాగే ఈ యొక్క కర్నూలు సైడ్ నుంచి కూడా చాలా మంది రైతులందరికీ కూడా ఈ యొక్క తాలు శాతం అనేది రావడం జరుగుతుంది. సో భద్రాచలం, చర్ల, అలాగే ఒక పాలవన్ సైడ్ నేను చాలా వరకు ఫీల్డ్ చూసా, ఇటు చాలా తక్కువగా తాలు శాతం అయితే తగలడం జరిగింది. సో మేజర్గా ఈ యొక్క జిల్లాలలో మేజర్గా ఎన్టీఆర్ జిల్లా ఇటు ఎక్కువగా తాలు శాతం అంటే 10 క్వింటాలు అయితే అందులో ఖచ్చితంగా 5 నుంచి 6 క్వింటాల వరకు అయితే తాలుగాయలు తేలే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క మచ్చ, అలాగే ఆకుమచ్చ, కాయమచ్చ, ఈ యొక్క తాలు శాతం అయితే ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా ఫీల్డ్ చూసుకున్నట్లయితే రైతులందరూ అంటే తోటల పరిస్థితి అయితే బాగాలేదు. మేజర్గా రైతులందరూ కోస్తున్నారు కాబట్టి సో మార్కెట్ కూడా నిలకడగా స్టడీగా కొనసాగడం జరుగుతుంది. సో ప్రభుత్వ అధికారులు కావచ్చు, సో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు జోక్యం చేసుకొని ధరల వైపు సో ఆంధ్ర తెలంగాణ ప్రభుత్వాలు కూడా జోక్యం చేసుకొని మార్కెట్లకి ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి ధోరణి సో మార్కెట్ సిచ్యువేషన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు చూసుకున్నట్టయితే తేజ రకాలు మూమెంట్గా ఉంటే సీడ్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, చాలా తక్కువ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. దీనికి కారణం చూసుకున్నట్లయితే ఈ యొక్క గుజరాత్ వెరైటీస్, అలాగే ఎంపీ పంట, అలాగే కర్ణాటక పంట రావడం. సో కర్ణాటకలో చూసుకున్నట్లయితే బ్యాడిగి వెరైటీస్ మనం హుబ్లీ మార్కెట్ కావచ్చు, ఇటు బ్యాడియా మార్కెట్లో చూసుకోవచ్చు. చాలా వరకు వచ్చేసి బ్యాడియా ఈ యొక్క బ్యాడిగి 5531 కావచ్చు, 2043 కావచ్చు, సర్పాన్ బ్యాడిగి రకాలు కావచ్చు, కడ్డీ డబ్బి ఈ యొక్క బ్యాడిగి రకాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా what ever it may be ఇవన్నీ కూడా చాలా తక్కువ రేట్లకి 13,000, 12,000, 14,000 ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. చాలా డల్ మార్కెట్, స్లో మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. దీనికి అన్నిటికీ కూడా కారణం చూసుకున్నట్లయితే సో ఎక్స్పోర్ట్ మెయిన్గా స్పైసెస్ బోర్డు ఎక్స్పోర్ట్ నుంచి రావట్లేదు. ఆర్డర్ కోసం మేజర్గా వ్యాపారస్తులు వెయిట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఫ్యూచర్లో మాత్రం ఈ రకాలకైతే మంచి డిమాండ్ ఉండే అవకాశం, ఎందుకంటే స్పైసెస్ బోర్డు ఆర్డర్ కోసం అలాగే ఈ యొక్క గుజరాత్ అలాగే ఈ యొక్క కర్ణాటకలో మేజర్గా ఈ బ్యాడిగి రకాలే వేస్తారు కాబట్టి మహీ ఫల్కట్, మహీ దందార్ ఈ రకాలు వేస్తారు కాబట్టి బ్యాడిగి రకాలకి కొంచెం స్లో మార్కెట్ కొనసాగుతున్న పరిస్థితి. సో రైతన్నలు ఇప్పుడున్న మార్కెట్లో అమ్మితే 10,000 13,000కి అమ్ముకుంటే కోతకూలు 5,000 పోతే ఇంక 7,000 ఉంటాయి. 7,000లో ఈ ఖర్చులు కావచ్చు. సో మేజర్గా ఫర్దర్గా ఏదైనటువంటి అన్నీ కూడా లెక్కేసుకుంటే రైతులందరికీ కూడా చాలా వరకు ఇబ్బందిగా అలాగే చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి సో ఈ రకాలు నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, సో ఏసీలో పెట్టుకుంటే మాత్రం మంచి ధరలు అయితే కొనసాగే అవకాశం అయితే ఫ్యూచర్ మార్కెట్లో అయితే ఉంది. సో ఇక మన తేజ గురించి అలాగే ఈ యొక్క ఆర్మూర్ సెగ్మెంట్ల గురించి చూసుకున్నట్లయితే సో ఆర్మూర్ వచ్చేసి 14,000 నుంచి 14,500 వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. తేజ వచ్చేసి 20,000 నుంచి 21,000, 21,500 వరకు కూడా డిలక్స్, సుపీరియర్ డిలక్స్ ప్యాకింగ్ వెళ్తుంది కాబట్టి 10 కేజీలు 15 కేజీలు ప్యాకింగ్ ఫర్దర్గా ఈ యొక్క ఎక్స్పోర్ట్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మేజర్గా వచ్చేసి బంగ్లాదేశ్, భూటాన్, మలేషియా, అమెరికా దేశాలకి మన చిల్లీస్ ఎక్స్పోర్ట్ బాగా అవడం జరుగుతుంది. సో రోజుకి కొన్ని టన్నులు ఎక్స్పోర్ట్ అవడం జరుగుతుంది. ఆ యొక్క బేర్స్ అలాగే దానికి సంబంధించి ప్రతి ఒక్కటి మీకు తమ్నీళ్ళు యాడ్ చేశాను. సో ఎంత ఎక్స్పోర్ట్ వెళ్తుంది, ఎన్ని రకాల ఏ ఏ క్వాలిటీలు వెళ్తున్నాయి, ఎంత టన్నులు మెట్రిక్ టన్నులు ఏ విధంగా వెళ్ళడం జరుగుతుంది ప్రతి ఒక్కటి కూడా మీకు తెలియజేశాను. సో తేజ రైతులు కూడా చాలామంది స్టాకులు పెట్టడానికి ఆశ చూపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు 20,000 మార్కెట్ ఉంది, ఇంకా ఫ్యూచర్ 25,000 అమ్మినా కానీ లాస్ట్ ఇయర్ 25,000 అమ్మింది కాబట్టి ఆ మార్కెట్ మార్జిన్ చేసుకుని అమ్ముతాను. సో కళ్ళంలో 20,000 21,000 అమ్ముకుంటే మాత్రం సో ఎన్ని కమిషన్లు కానీ ఏసీ అద్దెలు కానీ ఈ యొక్క పైసలకి వడ్డీ వేసుకున్నా కానీ చాలా వరకు కూడా అంతకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది రైతులు కూడా కళ్ళంలో కానీ మార్కెట్లో కానీ తీసుకొచ్చి అమ్ముకున్న పరిస్థితి అయితే ఉంది. సో ప్రజెంట్గా వచ్చేసి మార్కెట్లో సిచ్యువేషన్ ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. అలాగే తాలు క్వాలిటీలకు మసాలా కంపెనీలు బాగా బేర్స్ ఆశపడి బాగా కొనుగోలు చేయడం జరుగుతుంది. సో మిక్సింగ్లో ఉన్నట్లయితే 11,000 నుంచి 12,000, తాలుగా ఉంటే తేజ తాలు 9,000 నుంచి 10,000 వరకు రాయడం జరుగుతుంది. సీడ్ తాలు వచ్చేసి 6,000 నుంచి 7,000, 7,500, ఇంకా సుపీరియర్ మిక్సింగ్లో ఉంటుంది 8,000, 8,500 వరకు అయితే రాయడం జరుగుతుంది. సో నాటు రకాల తాలు కానీ సీడ్ రకాల తాలు 553 బ్యాడిగి రకాల అన్ని తాలు కూడా 7,000 పైచిలుగా కొనసాగడం జరుగుతుంది. కొంచెం లావు క్వాలిటీ తాలు అయితే 4,000 నుంచి 6,000 లోపల తాలు క్వాలిటీలు సేల్ అవ్వడం జరుగుతుంది. సో మేజర్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చూసుకున్నట్టయితే మార్కెట్కి సరుకు అయితే ఫర్దర్గా అందరూ కూడా దాదాపుగా ఒక 30 నుంచి 40 పైసల వంతు కోస్తే ఇంకా 60 పైసల వంతు అయితే కోయాల్సిన అయితే తోటలు అయితే ఉన్నాయి. సో ఫర్దర్గా ఆ రకాలు ఏ విధంగా మార్కెట్కి వస్తాయి, అవి ఏ విధంగా ఉంటుందో చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి ఎక్కువగా మేజర్గా తాలు శాతం తగ్గడం జరుగుతుంది. సో బ్రాండెడ్ మందులు అన్నీ కొట్టారు ఈ యొక్క తుఫాన్ వల్ల.
సో వాతావరణ మార్పుల వల్ల ఈ యొక్క తాలు శాతం అయితే కావడం జరిగింది. సో ఇంకొక దాదాపు చూసుకున్నట్టయితే ఆంధ్ర తెలంగాణ మిర్చి ఇంకొక 45 రోజుల నుంచి 50 రోజుల వరకు అయితే మార్కెట్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. సో హెవీగా వచ్చే అవకాశం అయితే సరుకు ఉందని గ్రౌండ్ లెవెల్ నుంచి అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రతి ఒక్కరు కూడా మాకు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి స్టాకులు కావచ్చు, వెరైటీస్ కావచ్చు, మేజర్గా వేసిన వెరైటీల్లో తేజ కావచ్చు, బ్యాడిగి రకాలు ఎక్కువగా వేయడం జరిగింది. ఎందుకంటే సో 2022 మంచి మార్కెట్ అమ్మాయని బ్యాడిగి రకాలు 5531, 2043 రకాలు వేయడం జరిగింది. సో 2043 వచ్చేసి 21,500. అలాగే ఈ యొక్క మన టమాటా మిర్చి కానీ కూడా సేమ్ అదే రేట్లకి కొనసాగడం జరుగుతుంది. సో మార్కెట్ అయితే ఈ యొక్క చెప్పినట్లే సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలకి స్లో మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. తేజ కొంచెం మూమెంట్గా కొంచెం దూసుకొని పోయే విధంగా అయితే కొనసాగడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో మనకి మార్చి నుంచి ఇంకా బాగా ఆర్డర్లు వచ్చే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. విజ్రోస్ లైఫ్ అనాలిసిస్ కూడా అభిప్రాయపడడం జరిగింది. అలాగే కొన్ని మీడియా సంస్థలు. సో ఫర్దర్ అప్డేట్స్ అలాగే ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఎక్స్పోర్ట్ల గురించి, అలాగే మార్కెట్, అలాగే కొత్త కొత్త న్యూ వెరైటీస్ ఈ సంవత్సరం ఏ అయితే విత్తనాలు కాసాయో సో ఫీల్డ్ తిరుగుతూ ప్రతి ఒక్కరు కూడా మీకు చూపించడం జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సో కాటన్ మార్కెట్ అయితే 6,000 నుంచి 6,600 వరకు అయితే కొనసాగడం జరుగుతుంది. కాటన్ వచ్చేసి చాలా స్లో మూమెంట్ ఉందని చెప్పుకోవచ్చు. సో పత్తి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే ఈ రేట్లకైతే అమ్ముకునే అవకాశం అయితే ఉంది. సో ఉంటానండి, బాయ్.